హత్యలకు సంబంధించి చూస్తే ఈ సంవత్సరం 2.90% అంటే సుమారుగా
దర్శకుడు అనిల్ రావిపూడి విజయవాడలోని కనకదుర్గమ్మ ఆలయంను దర్శించుకున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మన శంకర వరప్రసాద్ సినిమా విడుదల కానుందని తెలిపారు. ఈ సినిమా షూటింగ్ పూర్తి అయిందని, ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులు వేగంగా కొనసాగుతున్నాయని చెప్పారు. ఈ చిత్రంలో చిరంజీవి, వెంకటేష్ పాడిన పాట మూవీకి ప్రధాన హైలైట్గా నిలుస్తుందని అనిల్ రావిపూడి తెలిపారు. ఆ ప్రత్యేక గీతాన్ని గుంటూరులో విడుదల చేస్తున్నట్లు వెల్లడించారు.
దర్శనం అద్భుతంగా జరిగింది. ఆ అమ్మవారి ఆశీస్సులతో ఈ సంక్రాంతి కూడా నాకు సంక్రాంతికి వస్తున్న 2025 సంక్రాంతి అద్భుతమైన విజయాన్ని అందించారు ప్రేక్షకులు. నేను ఎప్పుడు వచ్చిన సంక్రాంతి నేను అంతే ప్రేమగా ఆశీర్వదించారు. సో ఈ సంక్రాంతి కూడా మిమ్మల్ని నవ్వించడానికి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఈ సినిమాతో రాబోతున్నాను. సో దయచేసి ఈ సినిమాని కూడా ఆదరించండి, ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. And once again thank you so much to megastar Chiranjeevi garu and my producer Sahu Garapati and Sushmita Konidela garu. Song ఈరోజు ఈవినింగ్ ఒక 4-5 కల్లా రిలీజ్ చేస్తామండి, 5 తర్వాత. ఇక్కడే గుంటూరు విజ్ఞాన్ కాలేజ్లో, నేను ఇంజనీరింగ్ చేసిన కాలేజ్ అది. సో నేను చదివిన కాలేజ్లోనే నా సాంగ్ రిలీజ్ కాబోతుంది. That is the Chiranjeevi garu ఈవెంట్కి వస్తారమ్మా, ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అనుకుంటున్నాం. సో వెంకటేష్ గారు కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తారు. సో అది కూడా ప్రాపర్గా ఎప్పుడు ఏంటనేది స్కెడ్యూల్ ప్లాన్.
సిద్దిపేట జిల్లా